చెంగయ్య కోడలు అయితే వచ్చి అత్తయ్య గారు ఇలా పంపించారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటే ఆవిడని అత్తయ్య అని పిలవకు, ముందు ధనలక్ష్మి అని పిలు చాలు అని చెప్పేసి అయితే చెంగయ్య చాలా కోపంగా వాళ్ళ కోడల మీద అంటూ ఉంటున్నాడు అనమాట. అసలు ఏంటా రిసిప్ట్ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటే రిసిప్ట్లో ఉన్నదాన్ని అయితే చదువుతూ ఉంటుందన్నమాట. ఇదొక కోర్టులో ఇదొక ఉమ్మడి ఆస్తి అని, ఈ ఉమ్మడి ఆస్తి అందరికీ దక్కాలి అని చెప్పేసి అయితే దావా వేసింది ఆవిడ. ఆ కోర్టు కేసు కంప్లీట్ అయ్యే వరకు కూడా అని చెప్తూ ఉంటే వీళ్ళందరూ కూడా చాలా షాకింగ్లో ఉంటున్నారనమాట. వాళ్ళ కోడలు, చిన్న కోడలు పుష్ప అయితే మంచి పని అయింది అని చెప్పేసి అయితే ఇల్లు అల్లాకొల్లాలం అయిపోతుందని అనుకుంటుంది అనమాట. ఈవిడేమో మళ్ళీ చదువుతూ ఉంటుందన్నమాట. ఈ దావా పూర్తయ్యే వరకు కూడా ఈ ఇంట్లో ఈ ఆస్తిని ఎవరు అనుభవించడానికి వీలు లేదు, వెంటనే ఈ ఇల్లు ఖాళీ చేయాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న చెంగయ్య ఏమో చాలా చాలా కోపంగా చూస్తూ ఉన్నాడనమాట. చూస్తూ ఉంటే అసలు ఈ ఆస్తి ఉమ్మడిది ఎలా అవుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటే ఆ చిన్న కోడలు ఏమో పుష్ప చాలా చాలా కోపంగా చూస్తూ ఉంటుందన్నమాట. ఎవరో ఏదో చిటికలేస్తే తాటాకులు రాలిపితే నేను భయపడిపోతానా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటున్నాడు ధనలక్ష్మి అలా అంటూ మాటల్లో పంపితే. నేను ఎవరి మాట వినను, నేను ఈ ఇల్లు ఖాళీ చేయను, ఈ చెంగయ్య ఎవ్వరి మాట వినడు అని చెప్పేసి అయితే గట్టిగా అరుస్తూ ఉన్నాడు అనమాట ఇంట్లోనైతే. వాళ్ళ కోడలు వాళ్ళ ఆవిడ కూడా అలా చూస్తూ ఉండిపోయారు, ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే. అతను వినట్లేదు అని చెప్పేసి అయితే ఒక చప్పట్లు వినిపిస్తుంది. ధనలక్ష్మి ఏమో ఆ తలుపు దగ్గర నీడలా కనిపిస్తుంది అనమాట, చప్పట్లతో వస్తుందన్నమాట. వస్తూ ఉంటే చెంగయ్య చూస్తున్నాడు, ఏంటి భయపెడుతున్నావా అని చెప్పేసి అయితే ధనలక్ష్మిని అంటూ ఉంటున్నాడు అనమాట. నువ్వు ఈ చప్పట్లకి భయపడము ఇలాగే ఉంటావని నాకు తెలుసు చెంగయ్య, నేను అందుకనే ఈ పేపర్స్తో వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అనమాట ధనలక్ష్మి. నువ్వు నాకు భయపడిన అవసరం లేదు, కోర్టుకి చట్టానికి భయపడాలి, లేదు అని అంటే కోర్టులో నిన్ను వేస్తారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటే, ఏంటి భయపెడుతున్నావా, నేనేం భయపడను అని చెప్పేసి అయితే అంటున్నాడు అనమాట చెంగయ్య చాలా నవ్వుతూ అనమాట ధనలక్ష్మికి వార్నింగ్ ఇస్తూ. ధనలక్ష్మి ఏమో ఈ ఆస్తి తగాలు ఇవన్నీ ఇదంతా పక్కన పెట్టేసి ఆస్తి కోర్టు ఇచ్చిన పేపర్స్కి మనము కానీ ఇది లేకపోతే, మనం ఫాలో అవ్వకపోతే ఆ పేపర్స్కి మాత్రం మిమ్మల్ని జైల్లో వేస్తారు అని చెప్పేసరికి అయితే ఒక్కసారిగా వాళ్ళ ఆవిడైతే చాలా షాక్ అవుతూ ఉంటుందన్నమాట చెంగయ్య వాళ్ళ ఆవిడ. If you like this video, please like, share, subscribe.